ఎన్నిసార్లు అమాయక జనాలను మీరు మోసం చేస్తారు? అయ్యలా ఆదివారం అట 21వ తారీఖు జనవరి గియాల్లో ఉంటే అదే సెలవు. రాత్రి 12 గంటలకు బ్యాంకులన్నీ ఓపెన్ అవుతాయట. ఇక బ్యాంకు వాళ్ళు మొత్తం తాళం చేతులు పట్టుకొని బ్యాంకుల కాడ కూర్చున్నారు. ఇక 12 గంటలకు పోయి ఇక తీయాలే, ఇక కొట్టాలని చెప్పేసి. ఏది నీ టింగేది, నీ టింగు టింగేది, నీ బింగి బింగేది, నీ బొంగు బొంగేది? కనీసం ఇజ్జత్ ఉండాలి కదా, మాట్లాడడానికి ఇజ్జత్ ఉండాలి. గింత అబద్ధమే. 26వ తారీఖు రోజున భారత సర్వసత్తాక గణతంత్ర దినోత్సవం రోజున ఒక నిజాన్ని మాట్లాడినావా నీ నోటి నుంచి? ఇంతకన్నా దుర్మార్గం ఏమన్నా ఉన్నదా? ఇలా రైతులు మీ ముడ్లల్లా ముళ్ళుగట్టెలు పొడవడానికి కోసం పట్టుకొని రెడీగా ఉన్నారు. ప్రతి ఒక్క ఏ రైతు ఇంటికన్నా వెళ్ళి గిదే కనబడతా ఉంది. నేను నిన్న మొన్న రైతు కమిటీలో మెంబరు, ఆదిలాబాదు, నేను నిజామాబాద్ ఇటు అన్ని తిరిగి వచ్చిన. నేను నిజంగా చెప్తా ఉన్నా, దయచేసి పత్రికల సాక్షి చెప్తా ఉన్నా, ఒక 10 సంవత్సరాలన్నా తెలంగాణ కోసం కొట్లాడి తర్వాత రైతు కళ్ళల్లో సంతోషం కనబడేది అంటే ఈ 10 సంవత్సరాలే ఉన్నదే మాకు. కేసీఆర్ గారు చల్లగుండా ఆయన గిట్ల మేము నాట్లు వేసినామో లేదో ఎకరానికి 5,000 రూపాయలు మా అకౌంట్లలో పడేటి. అగో గవ్విటితోని మేము నాట్లేసేటోళ్ళకి పైసలు ఇచ్చుకున్నాం, ఎరువుల కాడ పైసలు కూడా ఇచ్చుకున్నాము. ఒక్క రూపాయి కూడా మేము అప్పు తీసుకొచ్చో మేము దాచుకున్న పైసల నుంచో మా వ్యవసాయం మీద మేము ఖర్చు పెట్టలేదు. ఈ పైసలే మాకు సరిపోయేటి. వడ్లను అనామత మేము అమ్ముకున్నాం, మాకు పైసలు వచ్చినాయి, ఆయన కడుపు చల్లగుండా అని చెప్పేసి మేము తిరుగుతున్నటువంటి ప్రతి అక్కడ చెప్పినారు. ఇవాళ మళ్ళా పెట్టుబడుల కోసం అప్పు చేసే పరిస్థితి వచ్చినది. నాట్లేయడానికి ఇక్కడ కూలీలు దొరుకుతలేరు. బీఆర్ రోడ్డు పైసలు ఇస్తేనే ఒడ్డు మీద నిలబడి లోపలికి దిగుతాడు. పైసలు ఇస్తే జేబులో పెట్టుకొని ఎకరానికి వాడు నాట్లేసి లోపలికి దిగి వెళ్ళిపోతూ ఉంటాడు. వర్షాకాలానికి చేసినటువంటి పంటకే పెట్టుబడి లేక చాలా మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇవాళకి ఈ క్షణానికి తెలంగాణ రాష్ట్రంలో మరణించినటువంటి రైతుల సంఖ్య 412 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. 412 మంది అంటే రోజుకొక్క చొప్పున, రోజుకు నీ పాలనలో ప్రతిరోజు రైతు శవం లేనిది ఇలా ఒక్క పూట కూడా తెల్లారే పరిస్థితిలో ఇలా తెలంగాణ రాష్ట్రంలో లేదు. మరి 10 సంవత్సరాల్లో ఈ పరిస్థితి లేదే. సమయానికి పెట్టుబడి ఇచ్చినాడు, 24 గంటల కరెంట్ ఇచ్చినాడు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే వాళ్ళు ఒకడు మాట్లాడుతుంటాడు తలమాసినోడు, నేను ఏదో ఊర్లో బట్టి 10 ఏళ్ల కేసీఆర్ ఏం చేసిండే అన్నాడు. అరే హౌలే, 10 సంవత్సరాల కేసీఆర్ గారు ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి బరాబరి ఇచ్చిండు. ఇయ్యకుంటే చెంపలేసుకొని ముక్కు రాలక రాస్తా నేను. ఏ గ్రామానికి వెళ్దామా, ఏ రైతును అడుగుదామో, ఇలా నడవండి పోదాం పాని కేసీఆర్ తరపున నేనే చెప్తా ఉన్నా. ఏ రైతు కన్నా 10 సంవత్సరాల్లో ఈ పంటకు మాకు పెట్టుబడి రాలేదని చెప్పే రైతున్నాడా? ఇలా నువ్వు వచ్చిన ఏడాది లోపల ఏడాది ఏడాది ఎగ్గొట్టినవు. ఏకాన పైసలు మీరు ఇచ్చిరా అని మేము అడుగుతా ఉన్నాం. రైతు బీమా, చచ్చిపోతే రైతును కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళు మర్చిపోయినారు, వాళ్ళ కుటుంబాలను వాళ్ళు మర్చిపోతే రైతులు ఆ కుటుంబాలను యాది పెట్టుకొని చచ్చిపోయినటువంటి రైతు ఇట్లా గుంటెడు జాగా ఉంటే కూడా 5 లక్షల రూపాయలు ఇచ్చిండు కేసీఆర్ గారు. కేసీఆర్ గారు పిల్లల లగ్గమైతే 1,00,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, ఇచ్చినాడు, బరాబరి ఇచ్చినాం. ఇవాళ కేసీఆర్ గారు 200ను 2000 చేసినాం. ఇలా కేసీఆర్ గారు ఇత్తనని ఇయ్యంది ఏమన్నా ఉన్నదా? నేను సూటిగా మిమ్మల్ని అడుగుతా ఉన్నా. బరాబరి ప్రభుత్వ స్థలాలు ఉంటే డబల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పినాం మేము. బరాబరి జాగా అందుబాటులో ఉన్న దగ్గర కట్టించినాం. మేమే 1500 ఇండ్లను కట్టించిన ఈ నియోజకవర్గం వ్యాప్తంగా. ఎక్కడైతే మేము మొదలు మేము చెప్పలేదే మీలాగా ఇండ్లు వాళ్ళకి ఇది ఇస్తాం, మీరు కట్టుకోరి, లేని వాళ్ళకి కొనిస్తాం అని చెప్పేసి అబద్ధాలు చెప్పిందే వాళ్ళు. ఎవడన్నా అంటా ఉంటారు. నేను ఇప్పుడు కూడా అడుగుతా ఉన్నా, కోని కిస్కగాడు, లట్టుగాడు, పొట్టుగాడు, అయ్యవ్వ గంజి పోయినోడు, పాత సైకిల్ మోటార్లు ఎత్తుకొని పోయి అమ్ముకునేటోళ్ళు, కరెంట్ మోటార్లు అమ్ముకునేటోడు, ఇది బంద్ చేయరి. నేను చెప్తా ఉన్నా, నేను ఈయననే అడుగుతున్నా సూటిగా, నువ్వు సూటిగా నువ్వు సమాధానం చెప్పు నాకు. నేను ఒకటే చెప్తా ఉన్నా, నిన్నే అడుగుతా ఉన్నా. ఇవాళ నేను అడిగిన దానికి నేను ఏ విధంగా అయితే మాట్లాడుతా ఉన్నానో ఆ మాటలకు నేను కట్టుబడి ఉన్నా. పోదామా? నిన్న పైలట్ ప్రాజెక్ట్ కింద నువ్వు తీసుకున్న 6 గ్రామాలకు పోదాం. గుల్లపల్లిలో అయిపోయిందా కథం, సఫర్లు కొట్టుర్రి, పీకిండ్రు. ముఖం లేక వస్తానన్న ఊరు కూడా రాలే. నిన్న వస్తే పాతర పెడుదురు పొలిమేరల బిడ్డ, ఆ రోజు మా పేర్లు చదివినావు, ఇవాళ ఎవ్వి మా ఇండ్లు అని చెప్పేసి అడుగుతారని చెప్పేసి దొంగతనంగా పారిపోయిండు ఎమ్మెల్యే. ముంజంపల్లి ఆనంగా ఈయనగాడు మంత్రి పేరు చెప్పుకున్నాడు, మంత్రిని తీసుకొస్తున్నా ఓహో ఓహో అన్నాడు. నీ మంత్రి లేడు, గింత్రి లేడు, కాంత్రి లేడు, వస్తే తెలుసు మంత్రి అత్తే ఊర్లే. ఇవాళ నేను చెప్తా ఉన్నా కదా, వాళ్ళకి అక్కడ ఇక్కడ ఆయన కాగితాలు చేతిలో పెట్టిండు. నేను ఇప్పుడు కూడా వాళ్ళని కూడా నమ్ముతా ఉన్నా. దయచేసి ఈ లపంగ మాటలు నమ్మి మీరు ముగ్గులు పోసుకోకరు. నీ దయ, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ముగ్గులు పోసుకోకరు. ఇండ్లు ఇంత పాత ఇంత జాగ భూమి అమ్ముకునే పరిస్థితి అది. మీకు బిల్లులు రావు, వీళ్ళ దగ్గర పైసలు లేవు. పైసలు ఉంటే నిన్ననే పైసలు ఇస్తారు. పైసలు ఉంటే నిన్నే ఈ సర్కారు దగ్గర బిచ్చమెత్తుకుంటా ఉన్నది, అప్పులు తీసుకొచ్చుకుంటా జీతాలు నడుపుకుంటా ఉన్నది తప్ప ప్రజల సంక్షేమ పథకాలను అమలు చేసే పరిస్థితి, సత్తా, శక్తి ఈ సర్కారు దగ్గర లేదు. దయచేసి ప్రజలు ఎవరు నమ్మకండి. ఈ లఫంగా మాటలు మోసపోయి మీ కాగితాలు ఇస్తారు, ఆ కాగితాలు తీసుకొని దనదన ముగ్గులు పోసుకుంటారంటే నేను మీకు మళ్ళీ చెప్తా ఉన్నా, దయచేసి మీరు చాలా నష్టపోతారు, మీకు పైసలు రావు. ఇస్తే ఏ ఊరికి పోయినా చూడు, పావుల కాలేదే నీ బాంచను, పావుల కాలే, పావుల. రైతు భరోసా అన్నాడు. నేను ఒకటే అడుగుతున్నా, రైతు కూలీలు అన్నావు, రైతు కూలీలు ఎవలే? ట్రాక్టర్ నడిపేటోడు రైతు కూలీ కాదా? బస్తాలు మోసే రైతులు, బడ్లు మోసేటోళ్ళు, అమ్మాలోళ్ళు రైతు కూలీలు కారా? నాట్లేసే ఆడబిడ్డలు రైతు కూలీలు కారా? ఒడ్డు చెక్కేటోళ్ళు రైతు కూలీలు కారా? వ్యవసాయం పనిచేసే ప్రతి ఒక్కరు కూడా రైతు కూలీలేకే. భూమి లేనోళ్ళే కదా కూలీలుగా మారి పనిచేసుకుంటా ఉంటారు. అట్లాంటి కూలీలకు 6000 ఇస్తా అని చెప్పేసి ఆశ పెట్టి మళ్ళీ ఇచ్చే టైంకు కాదు కాదు ఉపాధి హామీ కూలీలకు ఇస్తా, దానిలో కూడా జాగా ఉండొద్దు అన్నాడు.
ఉపాధి హామీ కూలీలట. సరే, జాగలేదురా, జాగలేదా, జాగలేని వాళ్ళకి ఇస్తా. లేదు లేదు, మీరు 20 రోజులు ఇళ్ళనే పని చేయాలి, మళ్ళీ 2 ఏళ్ళ దాకా పైసలు రావు, ఉపాధి పైసలు రావు, ఎట్లా బతారు? కొంతమంది ఎక్కడన్నా ఆ సందర్భంలో దొరికే పని చేసుకొని బతారు, 400కు 500కు వేరే పని చేసుకుంటారు. అంటే ఎటు పెట్టి తొండి ఆట ఆడాలి మొత్తం. ఇక నరుక్కుంటా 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 వచ్చి ఇక నువ్వు కొట్టినట్టు చెయ్యి, నేను ఏడిచినట్టు చేస్తా. ఇక గంతే ముచ్చట. నువ్వు కొట్టినట్టు చెయ్యి, నేను ఏడిచినట్టు చేస్తా. అయిపోయిందే మొత్తం. ఏ ఇచ్చిగా రేపు చూసుకో, మా వాడు స్టేట్మెంట్ ఇస్తాడు. ఇక మొత్తం అయిపోయింది. మొత్తం అరచేతిలో బెల్లం పెట్టిన మోసేత్తో నాక్కుంటున్నారు నాక్కుంటున్నారు. అబ్బా అబ్బా అరుగుతలేదా? నేను డాక్టర్ని కదా, ఆ అరుగుడు గోళీలను కూడా సప్లై చేస్తాడు ఇక రేపు పొద్దుగాల వాళ్ళు దీనికి. ఇట్లా కనీసం ఇజ్జత్ ఉండాలి కదా, ఆలోచన ఉండాలి కదా. మీరు ఎవరిని మోసం చేస్తున్నారు? పేద ప్రజలను మోసం చేస్తా ఉన్నారు. నేను అందుకే ప్రజలకు నేను సూటిగా అడుగుతున్నా, సరే రేషన్ కార్డు సల్లగుండా నువ్వు ఇచ్చలేదు, ఇయ్యనే ఇయ్యలేదు అన్నారు. అరే పిసనా కొడుకులారా, 100కు 100 చెప్తా ఉన్నాం, రేషన్ కార్డు బరాబర్ ఇచ్చినాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 6 లక్షలకు పైగా రేషన్ కార్డులు మేము ఇచ్చినాము. ఇక్కడ కూడా వచ్చినాయి, ఇక్కడ కూడా వచ్చినాయి. మీరు ఏ గ్రామానికి వెళ్తారో మా వాళ్ళు ఉంటారు, మా మండల పార్టీ అధ్యక్షులు ఉంటారు, మా జిల్లా పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు. ప్రతి గ్రామానికి కూడా ఖచ్చితంగా మేము అప్పచెప్పినాం. అప్పుడు దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళకి ఇచ్చినాం. జనరేషన్ మారింది, మళ్ళా లగ్గాలు అయిపోతాయి, ఏరు పడతారు, తల్లిదండ్రులు వేరుగా ఉంటారు, కొత్త అడుగుతారు ఇయ్యి. నేనేమంటున్నంటే మేము ఇయ్యలేదని మాలో కొంత అసంతృప్తి ఉన్నట్టుంటే మరి మీరు అన్ని చేస్తూనే వచ్చిన వాళ్ళు మమ్మల్ని ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు, మా గురించి ఎందుకు చర్చ పెడతా ఉన్నారు? నువ్వు చేస్తానన్నవి చెయ్యమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంటే ఎన్ని దగా మోసం అంటే ఇప్పుడట ఇక మార్చి నుంచి చేస్తారటనే, ఇక నమ్ముకోపోర్రి. ఇక ఇవన్నీ అయిపోయినాయి. ఇక 2 ఏళ్ళు అవుతుంది మార్చి అయితే, ఇంకొక ఏడాది అయితే కదా 3 ఏళ్ళు పడుతుంది. ఇక 3 ఏళ్ళలో చెయ్యద్దా మంచి లేవు, 3 ఏళ్ళల్లో ముహూర్తం పనికిరాదు, ఒక్క ఏడాది ఆగురి 4 అంటారు. అరే ఈ ఎలక్షన్ ముంగట ఎట్లా చేస్తామే, మళ్ళీ ఒకసారి గెలిపియరాదు, మళ్ళీ ఇక మొత్తం అన్ని కలిపి ఒకటేసారి చేస్తామంటారు. ఇది తప్ప చేసుడు అనే మాట లేదు, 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 లేదు. దయచేసి ఇవాళ ఏం కుట్ర జరుగుతూ ఉందంటే ఈ పైలట్ ప్రాజెక్టులో ఫలాని ముంజంపల్లిలు ఇచ్చినాం, ఫలాని గుల్లపల్లి ఇచ్చినాము, ఫలాని ఇప్పలపల్లిలు ఇచ్చినాము, ఫలాని గన్నేరువరం దగ్గర ఆ పల్లెకి ఇచ్చినాము, మేము వీరాపూర్ ఇచ్చినాం బెజ్జంకి. ఇక చూసిర్రా పైలట్ ప్రాజెక్టులు ఊర్లో అయిపోయినాయి. ఈ స్థానిక సర్పంచ్ ఎలక్షన్లు అయిపోగానే గా ఊర్లు ఇచ్చినట్టే మీ ఊర్లో కూడా ఇస్తాం, ఇక గుద్దుర్రి. ఇది కథ. ఇంత అబద్ధాలు అనేది ప్రపంచంలో ఎక్కడ కూడా లేదు. దయచేసి ఎన్నిసార్లు మోసం చేస్తారా ప్రజలను? ఎన్ని అబద్ధాలు చెప్తా చెప్పండి, మాతోని కాదు. దయచేసి మేము కుర్చీ కోసం 12 అబద్ధాలు ఆడినాం, ఇక మాతోని కాదు, మేము ఇయ్యమని చెప్పుర్రి. ఎవరి బతుకులు వాళ్ళు బతుకుతారు కదా, ఎవరు పని చేసుకొని వాళ్ళు బతుకుతారు కదా. 3 రోజులకు ఒకసారి పనులు బంద్ చేయించుడు, దరఖాస్తులు పెట్టిపించుడు. ఇప్పుడు ఏమంటాడంటే ఇది నిరంతర ప్రక్రియ, రోజు దరఖాస్తులు పెట్టుర్రు. ఇక మీరు, మేము రోజు ఇస్తూనే ఉంటాం, మీరు రోజు దరఖాస్తులు పెట్టుర్రి. ఇంత దిక్కుమాలిన, ఇంత ఇజ్జత్ మాలిన. నేను ఒకటే సూటిగా అడుగుతా ఉన్నా, ఈ 40,000 ఇండ్లు నువ్వు ఏ పద్ధతిలో నువ్వు 40,000 ఇండ్లు ఇవ్వడానికి కోసం నీ దగ్గర అవకాశం ఉందా నువ్వు చెప్పు. ఇలా పైలట్ ప్రాజెక్ట్ అని చెప్పినారు. కొత్తపల్లి కాదయా, ఇంకా రామకృష్ణ కాలనీలో ఆల్రెడీ కొన్నిటికి స్లాపులు పడ్డాయి. బుడిగా పాపం పేదోళ్ళు పేదోళ్ళు, నేను తిప్పల పడి వాళ్ళకి ఇన్ని ఇండ్లు తీసుకొచ్చినా కట్టిద్దాని ప్రయత్నం చేసినా ఇదే రాఘవ కన్స్ట్రక్షన్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు దాన్ని ఆ స్లాబ్ల వారికి వేసి పిల్లర్స్ చేసి వెళ్ళిపోయినోడు. ఇదే రెవెన్యూ శాఖ మంత్రి, ఇండ్లిచ్చే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాఘవ కన్స్ట్రక్షన్. నీ రెవెన్యూ మంత్రే కదా, ఆయననే కదా ఇండ్లు ఇచ్చేటోడు. నువ్వే అన్నా సగం వేసిపోయినావు, గా సగం పూర్తి చేయని చెప్పేసి కనీసం గదాని గురించి మాట్లాడు. పైలట్ ప్రాజెక్టు దాన్ని ఎందుకు తీసుకోలేదని నేను అడుగుతా ఉన్నా. దాన్ని కంప్లీట్ చేయించవచ్చు కదా, ఒక 30-40 ఇండ్లు పాపం వాళ్ళకి ఇస్తే అయిపోతుంది. అట్లాగే గన్నేరువరంలో కూడా సుమారుగా 50 ఇండ్లు స్లాబ్లు పడ్డాయి. అక్కడ కూడా చాలా మంది పేదోళ్ళు ఉన్నారు, స్లాబ్లే పడ్డాయి. మరి గవి తీసుకో పైలట్ ప్రాజెక్టుగా. గా ఇల్లంతకుంటలో మొత్తం స్లాబులు అయిపోయినాయి, అంత అయిపోయినాయి, కొంచెం చిన్న చిన్న పని చేసేటివి ఉన్నాయి, గవి తీసుకో అంటే సగం పూర్తయినటికి లెక్కరే లేదు. ఏమంటారు చూడు, కూట్లే రాయదీనుడు పోయి ఏట్ల రాయదీస్తాను పోయిండట. సగమైన ఇండ్లే పైలట్ ప్రాజెక్టులో కూడా నువ్వు కట్టించలేని పరిస్థితిలో ఉంటే ఇలా గ్రామాలలో ఇండ్లు ఇవ్వడం అనేది పెద్ద బోగస్, అబద్ధం, అబద్ధం, అబద్ధం. నేను దయచేసి మానకొండూరు నియోజకవర్గ ప్రజలకు చెప్తా ఉన్నా, వీళ్ళ మాటలు నమ్మకండి. వీళ్ళ దగ్గర పైసలు లేవు. ప్రొసీడింగులు మీ చేతిలో పెట్టినా కూడా అవి నమ్ముకొని మీరు ముగ్గులు వేస్తే తాలిబొట్టు నమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, భూములు నమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దీనిలో కూడా నేను మార్చిలో ఇస్తానంటే ఇప్పటి నుంచే ఫైర్ రోల్ స్టార్ట్ అయిపోయినాయి. నీకు ఇప్పిస్తా, నీకు ఇస్తా అని చెప్పేసి మీకు ఇల్లు రావు. వాళ్ళలో ఉన్నటువంటి వాళ్ళలో కూడా దయచేసి మీరు మోసపోతారు. దయచేసి ఎవ్వరి మాటలు నమ్మకండి, ఎవ్వరికి ఒక రూపాయి ఇవ్వకండి. ఇక ఏమన్నా ఇచ్చేది ఉంటే ఆడికే డైరెక్ట్ పోతూనే. ఇలా అక్కడి నుంచే నేను నిన్న పైలట్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పేర్లు అన్నీ కూడా నేను చెప్పినట్టుగానే క్యాంప్ ఆఫీస్ నుంచి మాత్రమే రిలీజ్ చేసిరు. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నేను ఆ రోజు చెప్తా ఉన్నా, రసీదులు ఎవరికైతే వస్తుందో వానికే ఇల్లు వస్తాను అని చెప్పేసి గతంలో చెప్పినాం. ఇప్పుడు రసీదు వీక్తుంది, పైసలు వీక్తుంది, మీకు ఇల్లు రావు దయచేసి. ఎందుకంటే ఇల్లు లేవు. 40,000 ఇండ్లు ఇవి ఎక్కడ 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 లెక్క? ఇవన్నీ పేర్లు చదివి వచ్చారు కదా. నేను పదే పదే మీకు ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఇప్పటికి కూడా ఈ ప్రాంత ఎమ్మెల్యే గారికి నేను సూటి ఒకటే అడుగుతున్నా, దయచేసి నువ్వు కృషి కావాలన్నా కృషి ఇచ్చిర్రు, నీకు కావాల్సినటువంటి నువ్వేమేమి అన్ని ఇచ్చిర్రు, నీకు కావాల్సినట్టు అన్ని ఇచ్చిర్రు. ఇక ఏమంటారు చూడు, నాన్న, ఓ నాన్న, నువ్వు నాకు అది ఇచ్చినావు నాన్న, నాకు ఇది ఇచ్చినావు నాన్న, ఒక 300 కోట్లు ఇస్తే నా మెడికల్ కాలేజ్ అయిపోతుంది నాన్న అన్నట్టు కూడా అదో సినిమాలో ఒకటి ఉండే. దానికి కూడా ప్రజలు కావాల్సిన అన్ని ఏర్పాట్లు అన్ని చేస్తా ఉన్నారు, అవుతా ఉన్నారు. దయచేసి ఆ పని చేసుకో. ఇక సరే నీ తిప్పలు నువ్వు పడు, కానీ ప్రజలకు మాత్రము అబద్ధాలు చెప్పి ప్రజల ఆశల మీద మీరు రాజకీయాలు చేయొద్దని చెప్పేసి నేను మీకు చెప్తా ఉన్నా.